విదేశీ పర్యటన ముగించుకుని సీఎం రేవంత్ రెడ్డి బృందం హైదరాబాద్ చేరుకుంది. కొద్దిసేపటి క్రితమే శంషాబాద్ విమానాశ్రయానికి రేవంత్ బృందం చేరుకుంది. ఈ నెల మూడున ముఖ్యమంత్రి సారథ్యంలోని రాష్ట్ర ప్రతినిధి బృందం అమెరికాకు వెళ్లింది. పదిన అమెరికా నుంచి బయలుదేరి పదకొండున దక్షిణ కొరియాలోని సియోల్కు చేరుకున్నారు. దక్షిణ కొరియాలో రెండు రోజుల పాటు రేవంత్ పర్యటించారు. పెట్టుబడులే లక్ష్యంగా అమెరికా, దక్షిణ కొరియాలో పర్యటించారు. అక్కడ పలు కంపెనీలతో ఎంఓయూలు చేసుకున్నారు. అందులో భాగంగా కాగ్నిజెంట్ తో చేసుకున్న ఒప్పందం మేరకు వచ్చి రాగానే కోకాపేటలో కొత్త క్యాంపస్ కు రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. ఈ నెల ఐదున తెలంగాణ సర్కార్తో కాగ్నిజెంట్ సంస్థ అమెరికాలో ఎంఓయూ చేసుకుంది. ఆ మేరకు పది రోజుల్లోనే విస్తరణకు శ్రీకారం చుట్టింది. అమెరికా వేదికగా తెలంగాణను ఫ్యూచర్ స్టేట్ గా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. హైదరాబాద్ ఫోర్ పాయింట్ ఓ సిటీగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న వివిధ ప్రాజెక్టులకు భారీ స్పందన వచ్చింది. తెలంగాణను పెట్టుబడుల గమ్య స్థానంగా అమెరికాలోని పారిశ్రామికవేత్తల దృష్టిని ఆకర్షించారు. పర్యటనలో భాగంగా యాభైకి పైగా సమావేశాలు, మూడు రౌండ్ టేబుల్ మీటింగ్లు నిర్వహించి పలు కంపెనీలను క్షేత్రస్థాయిలో సీఎం రేవంత్ సందర్శించారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు వివిధ రంగాల్లో పేరొందిన భారీ కంపెనీలు ముందుకొచ్చాయి. ఈ పర్యటనలో ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడుల కోసం పంతొమ్మిది కంపెనీలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. దీంతో రాష్ట్రంలో ముప్పై వేల ఏడు వందల యాభై కొత్త ఉద్యోగాలు లభించనున్నాయి. దక్షిణ కొరియాలో పలువురు పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపారు C M. Korea beauty industry trade association తో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. Samsung, L G electronics, G S collects, Celltrion company ప్రతినిధులతో సీఎం చర్చ జరిపారు. హన్ రివర్ ప్రాజెక్టును సందర్శించి సియోల్ డిప్యూటీ మేయర్తో భేటీ అయ్యారు. శాంసంగ్ హెల్త్ కేర్ యూనిట్ తో సమావేశమై చర్చలు జరిపారు. అలాగే కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీని సీఎం రేవంత్ రెడ్డి బృందం సందర్శించింది. కాక్టెక్స్ కంపెనీ ప్రతినిధులతో పెట్టుబడులపై చర్చలు జరిపింది. ఇప్పటికే వరంగల్ టెక్స్టైల్స్ పార్కులో పెట్టుబడులు పెట్టేందుకు Korea federation of textile industry సానుకూలంగా స్పందించింది.
దక్షిణ కొరియాకు చెందిన హ్యుందాయ్ మోటార్స్ రాష్ట్రంలో మెగా కార్ టెస్టింగ్ సెంటర్ ఏర్పాటుకు సంసిద్దత వ్యక్తం చేసింది. భారత్లోని హ్యుందాయ్ మోటార్ ఇండియా ఇంజనీరింగ్ ద్వారా ఒక మెగా టెస్టింగ్ సెంటర్ ఏర్పాటుకు అవసరమైన పెట్టుబడులు పెడతామని ఆ కంపెనీ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డి బృందానికి తెలిపారు. అలాగే కొరియాలో పలు కంపెనీలు వివిధ వ్యాపార వాణిజ్య సముదాయాల ప్రతినిధులతో చర్చలు జరిపారు. Korea textile federation chairman Kiak Sung, vice chairman Soyang Ju సహా ఇరవై ఐదు అగ్రశ్రేణి టెక్స్టైల్ కంపెనీల అధినేతలు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి అమెరికా టూర్ కు సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రామకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రామకృష్ణ,
శీలా, గత పది రోజుల పాటు సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన చేశారు. అమెరికా పర్యటన పాటు దక్షిణ కొరియా కూడా రెండు రోజులు పర్యటన చేశారు. అయితే ప్రధానంగా రాష్ట్ర ప్రగతితో పాటు అభివృద్ధి లక్ష్యంగా ఈ పర్యటన సాగిందని చెప్పవచ్చు. గత పది రోజుల పాటు సాగిన ఈ పర్యటనలో మంత్రి శ్రీధర్ బాబు కూడా ఉన్నాడు. మంత్రి శ్రీధర్ బాబుతో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన చేశారు. అయితే శ్రీధర్ బాబు ఇంతవరకు మాట్లాడి ఇంతకు ముందే మాట్లాడారు. అయితే రాష్ట్ర పర్య రాష్ట్రం నుంచి వెళ్ళిన మా పెట్టుబడులకు ఏదైతే మేము లక్ష్యంతో పెట్టామో ఆ లక్ష్యం మాకు నెరవేరించింది. సంతృప్తికరంగా రాష్ట్ర పర్యటన సాగింది. మేము ఏ లక్ష్యం అయితే మేము ఏదైతే ఉద్దేశంతో ఉన్న రాష్ట్ర ప్రగతి సాధించాలి, అభివృద్ధి చెందాలి, అందుకు కావాల్సిన పెట్టుబడులు ఏ విధంగా ఆకర్షించాలనే ఉద్దేశంతోనే మేము విదేశ పర్యటనకి వెళ్ళాము. ఇది ఏదైతే టూర్ కాదు, మాకు విదేశ రాష్ట్ర అభివృద్ధి కాంక్షిస్తూ మేము పర్యటన చేశాము. కాబట్టి పర్యటనలో మేము ఏదైతే అనుకున్నామో ఆ విధంగా అక్కడ నుంచి కూడా మాకు రెస్పాన్స్ చాలా రెస్పాన్స్ రెస్పాన్స్ వచ్చింది. అనేక మంది వ్యాపార సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రంలో ముందుకొచ్చారు. ఇప్పటికే దాదాపుగా ఇవాళ అందులో భాగంగానే ఇవాళ కోకపేటలో కూడా భారీ స్థాయిలో ఫ్యాక్టరీని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తున్నారు. ఇందులో ఈ ఫ్యాక్టరీ వల్ల దాదాపు ముప్పై వేల మంది ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది. అయితే రాష్ట్రంలో మేము ఇప్పటి వరకు ఎనిమిదేళ్ల మా పాలన పాలనలో ఎనభై ఏడు వేల పైగా కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయి. అయితే దాదాపుగా ఇప్పుడు అమెరికా పర్యటన జరిగిన నేపథ్యంలో ముప్పై ఒకటి వేల కోట్లతో పాటు ముప్పై వేల ఉద్యోగాలు రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగానే మా పర్యటన సాగింది. అయితే స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి ఏ విధంగా చేయాలి దానిపైన అనేక మంది వ్యాపారవేత్తలతో మేము చర్చించాము. అందుకు చాలా మంది అనుకూలంగా స్పందించారు. ఆ త్వరలోనే రాష్ట్రంలో మరిన్ని పెట్టుబడి వచ్చే అవకాశం ఉంది. అందుకు తగ్గట్టుగా ఏవైతే చర్యలు తీసుకున్నా ఆ చర్యలకు ఆ వ్యాపార వ్యాపారవేత్తల నుంచి కానీ అక్కడ నుండి ఎవరైతే పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్న వాళ్ళ నుంచి మంచి రెస్పాన్స్ ఉన్న లెవెల్లో ఆ విధంగానే మా పర్యటన సాగింది. అయితే బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నట్లుగా ఏవైతే విమర్శలు చేస్తుందో వాళ్ళు కేవలం విమర్శలు మాత్రమే చేస్తున్నారు. మేము ఏ ఇది టూర్ కాదు, మాకు ఇది హాలిడే పార్టీ కూడా కాదు, కాలిడే కాదు, మాకు రాష్ట్ర అభివృద్ధి కాంక్షిస్తూ మేము సాగింది మా పాలన. అయితే వాళ్ళు చేసిన ఆ విధ్వంసం వల్లనే ఇవాళ రాష్ట్రం ప్రగతి పథంలో లేదా ఏదైతే తెలంగాణ బ్రాండ్ ఉందో ఆ బ్రాండ్ మళ్ళీ తిరిగి పునరుద్ధరించే లక్ష్యంతోనే మేము విదేశీ పర్యటనలు చేశాం. అమెరికా, దక్షిణ కొరియాలో చేసినైతే పెట్టుబడులు పెట్టేందుకు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఆకర్షించే ప్రయత్నం చేశాము. మా మేము చెప్పే వాటిని వాళ్ళు విశ్వసించారు. అందుకు ప్రతిఫలంగానే ఇవాళ కోకాపేటలో పెట్టే పరిశ్రమ స్థాపన ప్రారంభానికి కారణమని శ్రీధర్బాబు చెప్పారు. మా పర్యటన దాదాపు పది రోజుల పాటు విజయవంతంగా సాగిందని శ్రీధర్బాబు చెప్పారు. శీలా.
Right, thank you Ramakrishna.